Welcome to press news. మండల పూజలో 05వ రోజు మహా అన్నదానం. స్థానిక నర్సంపేట పట్టణం యందు ఈరోజు సోమవారం 18 నవంబర్ 2024 శ్రీ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవ చారిటబుల్ ట్రస్ట్ నర్సంపేట ఆలయ ప్రాంగణం యందు వ్యవస్థాపక చైర్మన్, సేవారత్న అవార్డు గ్రహీత కీర్తిశేషులు సింగిరికొండ రామాంజనేయులు గుప్తా ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ సింగిరికొండ మాధవ శంకర్ గుప్తా ఆదేశాల మేరకు ఆలయ అధ్యక్షులు, కమిటీ బృందం కార్యనిర్వహణలో మహా అన్నదానంలో దాతలుగా చాకిలం కృష్ణమూర్తి శారద, బాదం విజయ్ కుమార్, వనితల పెండ్లి రోజులు ఆలయం అర్చకులు పూజా విధానంలో అధ్యక్షుల చేతం మీదుగా నూతన వస్త్రాలు ధరించి స్వామివారి అభిషేకంలో పాత్రులయ్యి పూజలు నిర్వహించగా, స్వామివారి నైవేద్యం దాతలు శిరస్సుపై ధరించి శరణఘోషతో జ్యోతులు వెలిగిస్తూ మాలధార స్వాములకు నైవేద్యం సమర్పించగా, అన్నదాత సుఖీభవతో భక్తులు ఆలయంలో మహా అన్నదానం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు చైర్మన్ షింగిరికొండ మాధవ్ శంకర్ గుప్తా, ఆలయ అధ్యక్షులు సైఫ సురేష్, చింతల కమలాకర్ రెడ్డి, దొడ్డ రవీందర్ గుప్తా, మాధారపు చంద్రశేఖరం గుప్తా, శ్రీరామ్ ఈశ్వరయ్య, భూపతి లక్ష్మీనారాయణ, రాజశేఖర్, బండారుపల్లి చంచారావు, పాలకుర్తి శ్రీనివాస్, వజ్నపల్లి శ్రీను, శ్రీరాములు శంకరయ్య, దొడ్డ వేణు, మల్యాల రాజుతో పాటు ఆలయ గురుస్వాములు, అర్చకులు గుమస్తా దేశిరాము, శ్రీధర్, మర్రిరాజు, మాలాధరణ స్వాములు, భక్తులు పాల్గొన్నారు.